సెబ్ ను పూర్తి స్థాయిలో ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖలో విలీనం చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రకు కర్నూలు ఎక్సైజ్ సిబ్బంది ధన్యవాదాలు తెలిపారు ఎక్సైజ్ కర్నూలు ఆహ్వానలో ముఖ్యమంత్రి ఎక్సైజ్ శాఖ మంత్రి ఫ్లెక్స్ లకు పాలాభిషేకం చేశారు గత ప్రభుత్వ విధానాలతో ఎక్సైజ్ శాఖ అనుకున్న లక్ష్యాలను సాధించలేకపోయామని జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారి సుధీర్బాబు తెలిపారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సెబ్ చేసినందుకు పూర్తి స్థాయిలో తమ శాఖ పనిచేస్తుందన్నారు अंदर <laughs> की <laughs> <laughs> నమస్కారం ప్రభుత్వము ఎక్సైజ్ శాఖ యొక్క విభాగాల అన్ని విభాగాలను పున పునరీకరణ చేస్తూ జీవోను విడుదల చేయడం జరిగింది ఇందులో భాగంగా దాదాపు ఆరు వేల ఐదు వందల పైచీలకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కింది స్థాయి ఉద్యోగి నుంచి వరకు అడిషనల్ కమిషనర్ స్థాయి వరకు అందరిని ఎక్సైజ్ విభాగంలో కేవలం ఎక్సైజ్ ఉద్యోగులు మాత్రమే ఉండేటట్టుగా విభాగాలను రూపొందిస్తూ ఏర్పాటు చేస్తూ జీవోను జారీ చేయడం జరిగింది అయితే మీకు తెలుసు గత నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు కాలం పాటు ఎక్సైజ్ విభాగంలో దాదాపు డెబ్భై శాతం ఉద్యోగులు ఇతర విభాగం కింద పనిచేయడం వల్ల మేమంతా చాలా ఇబ్బందులకు గురి జరిగింది అయితే ఒకే ఉద్యోగాన్ని వేరువేరు విభాగాల కింద వేరువేరు ఒక అధికరణ కింద పనిచేయడం వల్ల రాబడినటువంటి కావలసినటువంటి ఆశించిన ఫలితాలు రాలేదు మీరంతా చూస్తూనే ఉన్నారు నేరాలు అవన్నీ కూడా పెరిగిపోయినాయి ఇప్పుడు పూర్తిగా ఏదైతే రెండు వేల ఇరవై కన్నా ముందు అంటే నా ఐదవ నెల కన్నా ముందు ఉన్నటువంటి ఏదైతే ఎక్సైజ్ స్వరూపం ఉందో అది పూర్తిగా అది అలాంటి స్వరూపాన్ని తిరిగి తీసుకురావడం జరిగింది ఇందులో ఈ ఈ ఎక్సైజ్ విభాగాన్ని ఎక్సైజ్ శాఖను పునర్నిర్మాణం చేయడానికి ఎవరైతే ఉన్నారో గౌరవనీయులటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వారు అదేవిధంగా మా యొక్క ఎక్సైజ్ మినిస్టర్ గారు అదేవిధంగా మా యొక్క శాఖ కార్యదర్శి గారు తర్వాత డైరెక్టర్ గారు వారికి మేము సర్వదా కృతజ్ఞుడై ఉంటాము అదేవిధంగా ఏదైతే ఆశయాల గురించి మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పైన ఏదైతే మా యొక్క బాధ్యతలను నిర్వర్తించమని గవర్నమెంట్ చెబుతుందో వాటిని తప్పకుండా మేము చేయడానికి మేము సాయశక్తులా కృషి చేస్తామని ఇందు మూలంగా మా యొక్క సిబ్బంది అధికారులు అందరు కూడా చాలా సంతోషంగా వారు ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది కాబట్టి గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మా యొక్క శాఖ తరఫున కర్నూలు సిబ్బంది మరియు అధికారుల తరఫున వారికి సర్వదా సతత్ర ధన్యవాదాలు తెలి తెలియజేస్తున్నాము మీడియా ద్వారా అదేవిధంగా ఇక మీదట కేవలము ఎక్సైజ్ సంబంధించినటువంటి అంశాలు కేవలం ఎక్సైజ్ శాఖ పరిధిలోకే వస్తాయి ఎక్సైజ్ శాఖ మాత్రమే నియంత్రిస్తుంది ఎక్సైజ్ శాఖ మాత్రమే కార్యాచరణను అమలుపరుస్తుంది ఇది కూడా మీ ద్వారా ప్రజలందరికీ తెలియపరచవలసింది కోరడం ఈరోజు ఈ యొక్క సంతోషకరమైనటువంటి సందర్భంగా మా యొక్క అధికారులు మరియు సిబ్బంది రాష్ట్ర ముఖ్యమంత్రి వరుల గారికి అదేవిధంగా ఎక్సైజ్ శాఖ మంత్రివర్లకి క్షీరాభిషేకం చేయించి మా యొక్క మా యొక్క కృతజ్ఞతను ఈ విధంగా మా యొక్క ఆనందాన్ని మేము ఈ విధంగా తెలియపరచుకున్నాము మీడియా ద్వారా థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ